యువగళం ముగింపు సభ ఉత్తరాంధ్ర నుంచి శంఖారావం పూరిస్తున్నారు. ఎట్లా ఉండబోతుంది, ప్రజలకు ఏం చెప్తారు మీరు?
ప్రజలకి ఉత్తరాంధ్ర నుండి అయితే చెప్పవలసింది ఏమి లేదండి. ఎందుకంటే 1982 నుండి ఇప్పటి వరకు మరి తెలుగుదేశాన్ని భుజస్కంధాలపై మోసిందే ఉత్తరాంధ్ర. అందుతో నేను ఇచ్చాపురం వాసినండి. నేను ఆంధ్ర యూనివర్సిటీ రీసెర్చ్ కాలను, డాక్టర్ హరిబాబు నా పేరు. మరి ఉత్తరాంధ్ర ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ వెన్నంటే ఉంటూ తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి ఎప్పుడు కూడా ప్రోత్సహిస్తుంది, ఇప్పుడు కూడా ప్రోత్సహిస్తుంది ఉంటుందండి.
సో ఎట్లా అంటే 226 రోజులు యువగళం పాదయాత్రలో చాలా అన్ని కులాలను కలుసుకున్నారు, అన్ని కులాలను కూడా కలుపుకొని టీడీపీ ముందరికి వెళ్తున్నారు. అసలు జనసేన టీడీపీ కలయికను ఎట్లా చూస్తారు మీరు?
జనసేన టీడీపీ కలయిక అనేటువంటిది ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం అండి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర పరిస్థితులు, అయోమయ పరిస్థితుల్లో ఉన్నటువంటి రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం అతలాకుతలమవుతున్నటువంటి పరిస్థితుల్లో మరి భవిష్యత్ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే తప్పనిసరిగా రాక్షస పాలన నుండి, రావణుడు పాలన నుండి రామరాజ్యం పాలనలోకి రావాలంటే తప్పనిసరిగా పొత్తు అనేటువంటిది అవసరం. మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా మాతో పొత్తు చేసుకున్నందుకు తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన కూడా చాలా భవిష్యత్ ప్రణాళికను దృష్టిలో పెట్టుకుని పొత్తు చేయడం జరిగింది. ఇది చాలా శుభప్రదం, శుభయోగం. మరి భవిష్యత్ ఆంధ్ర రాష్ట్రానికి శుభప్రదంగా కూడా మేము భావిస్తూ ఉన్నాం.
సో ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఉన్నారో అక్కడ నుంచి కూడా విశాఖ నుంచి పాలన అందిస్తానంటారు, ఎట్లా చూస్తారు సార్? ఒకవేళ అమరావతి అక్కడ రైతులు నష్టపోయారు, దీన్ని ఎట్లా చూస్తారు?
ఒకటైతే వాస్తవం అండి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటలు ఏవి కూడా నమ్మే పరిస్థితులు అయితే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు లేరు. ఎందుకంటే ఆయన ఆది నుండి అంతం వరకు, ఈరోజు అంతం కూడా అయిపోయింది. ఆయన చేసిన కార్యక్రమాలన్నీ కూడా ఆయన ఒకటండి, ఈరోజు మీకు మీడియా ద్వారా తెలియజేస్తున్నాం, ఆయన చేసిన ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఆయన మైలేజ్ వస్తుంది అనుకుంటున్నారు కానీ డిగ్రేడ్ అవుతుందనే విషయం ఆయన తెలియలేకపోతున్నారు. ఎందుకంటే యాజ్ పర్ న్యూటన్ లా థర్డ్ సూత్రం మీకు తెలుసో తెలియదు అర్థం కాదు. ఒకసారి ఒక బంతిని మనం గోడకు కానీ బలీయంగా కొడితే అదే స్పీడ్లో బంతి మనం రిటర్న్ అవ్వడం జరుగుతుంది. మరి ఆ విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈరోజు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏ విధంగా అతను పాజిటివ్ వస్తాయి అనుకుంటున్నారు, కానీ అంతే స్పీడ్లో వ్యతిరేక పార్టీలకు మైలేజ్ కూడా రావడం అనేటువంటిది జరుగుతుందండి.
సో ఏం చెప్తారు మీరు ప్రజలకు, ఏపీ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు బహిరంగ సభ నుంచి?
బహిరంగ సభ ద్వారా ఒకటే చెప్పుకున్నామండి. మరి ఈరోజు యువగళం పాదయాత్ర ఆంధ్ర రాష్ట్రంలో ప్రవేశపెట్టినటువంటి నారా లోకేష్ గారికి మరి మహిళల నుండి కానీ యువత నుండి కానీ మరి యావత్ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల ప్రజానీకం కూడా ఆశీర్వచనాలు అందించి యువగళం పాదయాత్ర దిగ్విజయంగా పూర్తి చేశారు. మరి ఏ విధంగా దిగ్విజయంగా పూర్తి చేశారో అదే దిగ్విజయమైనటువంటి రీతిలో తెలుగుదేశం పార్టీ 2024లో ఆంధ్ర రాష్ట్రంలో కైవసం చేసుకుంటుంది. ఏవైతే హామీలు మన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి అమలు చేయలేకపోయారు, కానీ మేము మాత్రం లోకేష్ బాబు గారు పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీలు తూచా తప్పకుండా హామీ చేస్తాం. మేము అన్ని కూడా ఇబ్బందులు పెట్టినటువంటి ఇబ్బందులు కూడా మా లోకేష్ బాబు గారు నిన్ననే చెప్పారు, రెడ్ బుక్లు అన్నీ రాసుకున్నాను, వాళ్ళ నాన్నగారికి గిఫ్ట్గా ఇస్తానని కూడా చెప్పారు. మరి కష్టపెట్టినటువంటి వారికి కష్టపెట్టినట్లుగా చూస్తాము, ఇష్టపెట్టినటువంటి వారికి ఇష్టపెట్టినట్లుగా చూస్తాం. అందరూ కూడా ఆశీర్వదించారు కాబట్టి ఆశీర్వదించినటువంటి రీతిలో ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి 2024లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. తప్పకుండా ప్రజలందరూ కూడా ఆమోదయోగ్యమైనటువంటి ప్రజా పరిపాలన అందిస్తామనేటువంటి ఈరోజు ఈ యువగళం ద్వారా ఆంధ్ర రాష్ట్రానికి సందేశాన్ని ఇస్తున్నాము.